ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరి వచ్చినటువంటి సంఘమునకు వందనములు తెలియజేస్తూ, మరి ఆ దేవాది దేవుడికి కూడా ఇట్టి సమయమును మనకు అనుగ్రహించి మనలందరినీ సజీవ లెక్కలో ఉంచినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని సంగమా, గత కొద్ది రోజుల కింద నేను మాట్లాడినట్టుగా మన సంఘ సభ్యులు అడిగినటువంటి విధముగా ఆ విషయాన్ని నాకు అనుకూలతను బట్టి ఈరోజు మీ అందరికీ తెలియచేయాలనేటువంటి ఆలోచనతో దేవుని ప్రేరేపణను బట్టి నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. పోయిన వారంలో మనం మాట్లాడినటువంటి మాట, సంఘమునకు ఏ పేరు పెట్టాలి అంటే మందిరమునకు ఏ పేరు పెట్టాలి అనేటువంటి ఆలోచనతో మనము మాట్లాడటం జరిగింది. ప్రియులరా, ఒక్కసారి ఈరోజు దేవుడు తన కృపను బట్టి మరొక అంశాన్ని మనం మాట్లాడుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందువలన పోయిన ఆ మెసేజ్లో నేను చెప్పినటువంటి విషయాలు మీకు బాగా తెలుసు, విన్నారు, బాగా విన్నారు. మీరు దాన్ని విని కూడా కొన్ని ప్రతిస్పందన నాకు దగ్గరకు తీసుకొచ్చారు. అందును బట్టి దేవునికి స్తుతిస్తున్నాను. ఈరోజు మరొక విషయం ఏమిటంటే, క్రీస్తు సంఘము అని చెప్పుకునేటువంటి వారి బోధలలో మరొక రకమైనటువంటి బోధ ఏమిటి అంటే, ప్రియులరా, వారి యొక్క ధీమా, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క అంటే వారు ఎలాంటి ధీమా అనే ఎందుకంటున్నానంటే ఈ మాట, వారు మాటలు ఎలా ఉంటున్నాయి అంటే, మేము పెట్టుకున్నటువంటి సంఘము పేరు బైబిల్లో ఉన్నది గనక మాది ఆదిమ అపోస్తుల సంఘము, మా సంఘము క్రీస్తు ద్వారా ప్రారంభించబడినటువంటి సంఘము అనేటువంటి ఆలోచనలతో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వారు ఇతరులను చాలా హేళన పరిచేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అందువల్ల ఈరోజు వారు ఎంత సర్వసత్యమైనటువంటి బోధలో ఉన్నారో మీ ముందు కొన్ని విషయాలు, ఎక్కువ సమయం నేను చెప్పను, ఒక 15 నిమిషాలు చెప్తా. ఎంతటి సర్వసత్యంలో ఉన్నారో మీకు తెలియజేస్తాను. ప్రియులారా, ఒకటి గమనించండి, బాగా జాగ్రత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రీస్తు సంఘము అని పేరు పెట్టుకొని, నేను చెప్పాను లాస్ట్ టైంలోనే, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను మీకు, సంఘము అనగా రాతి కట్టడలు కాదు, సంఘము అనగా మనం ఎవరైతే క్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకొని ఎవరైతే సంఘములో చేర్చబడ్డారో మనుష్యులమైన మనం సంఘం. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సంఘం క్రీస్తు సంఘం, మనము క్రీస్తు సంఘం, రాతి గోడలు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లారిటీ చేస్తున్నాను ప్రియులారా.
మనం ఈరోజు వారు మాది సంఘము పరలోకానికి వెళుతుంది, మీది ఆ పలానా సంఘం క్రీస్తు సంఘం అనే పేరు లేదు కదా, ఇదిగో ఆ సంఘం పరలోకానికి పోదు, ఈ సంఘం పరలోకానికి పోదు, వాళ్ళు పోరు, వీళ్ళు పోరు, సంఘం అంటున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు? పేరు ఉంటే చాలు మాకు పరలోకం, పేరు ఉంటే చాలు మాకు పరలోకం అనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు వాళ్ళు. ఒక మాట చెప్తున్నాను వినండి ప్రియులారా, పేరు పరలోకానికి తీసుకెళ్ళదు, గుర్తుపెట్టుకోండి. పేరు పరలోకానికి తీసుకెళ్ళదు. పరలోకానికి నడిపించేది పేరు కాదు, పరలోకానికి నడిపించేది నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. క్రీస్తు అడుగు జాడలలో నడుచుట వలన, క్రీస్తు ఆలోచనలో నువ్వు నడుచుట వలన నీ భక్తి నిన్ను తీసుకెళ్తుంది, నీ విశ్వాసం నిన్ను తీసుకెళ్తుంది, నీ నీతి క్రియలు నిన్ను తీసుకెళ్తుంది. గనక పేరు తీసుకెళ్ళదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాని మనం ఎవరమండి అంటే మనం క్రీస్తు వారమే, మనం క్రీస్తు వారమే. ఈరోజు క్రీస్తు సంఘం అని కేవలం పేరు పెట్టుకొని క్రియలు లేని వారు చెప్పేటువంటి బోధ, ఒక బోధ చెప్తున్నాను వినండి. ఈరోజు నేను డైరెక్ట్ టాపిక్లోకి వస్తున్నాను. ఈరోజు మాది క్రీస్తు సంఘముగా అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు వారి యొక్క ఆలోచన చెప్తున్నాను ప్రియులరా. వాళ్ళు మాది క్రీస్తు సంఘమే, మాది నిజమైన సంఘము, మాది బైబిల్లో రాయబడిన సంఘం అని చెబుతూ వారు క్రీస్తును దేవునిగా నమ్మరు. అర్థమవుతుందా? క్రీస్తును దేవునిగా నమ్మరు బైబిల్లో. ఎందుకంటే బైబిల్లో ఆదిమ అపోస్తులు, ఆదిమ సంఘములో ఆదిమ అపోస్తులు క్రీస్తు దేవునిగా నమ్మారు, దేవునిగా ప్రకటించారు వాళ్ళు. కానీ ఈ రోజున్నటువంటి క్రీస్తు సంఘము అని పేరు పెట్టుకొని ధీమాగా తిరుగుతున్నటువంటి వేషధారులైనటువంటి కొందరు, అందరి కాదు, కొందరు యేసు దేవుడు అని నమ్మరు. బైబిల్లో రాయబడి ఉంది. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో కానీ, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో చూడండి, ఆయన దేవుడు, నిజమైన దేవుడు అని వ్రాయబడింది. కానీ పేరు ఈ రోజునటువంటి ఆదిమ సంఘం యేసును దేవుడిగా నమ్ముతుంది. ఈ రోజున వీళ్ళు దేవుడు అని నమ్మరు. ఒకటి. రెండవది చెప్తున్నాను, మరలా వాళ్ళు ఏమంటారు, మాది క్రీస్తు సంఘమే, బైబిల్లో ఉన్న సంఘమే అని చెప్పుకుంటూ వాళ్ళు ఏమంటారంటే 1000 ఏండ్ల పరిపాలన నమ్మరు. 1000 ఏండ్ల పరిపాలన నమ్మరు. ఏమంటారు? 1000 ఏళ్ల పరిపాలన గురించి మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే క్రీస్తు ఇదే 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 భూమి మీద అక్షరార్థంగా 1000 ఏళ్ళ రాజ్యపాలన చేస్తాడని మాత్రము నమ్మరు వాళ్ళు, నమ్మరు. వాళ్ళు ఎందుకు నమ్మరు అంటే మనం ఉంటున్నదే, ఇప్పుడు జరుగుతున్నదే, మనం ఉన్నదే క్రీస్తు పరిపాలన అని నమ్ముతూ ఉంటారు. కానీ ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనాలు చూడండి, ఇంకా జరగలేదు, జరగబోతుంది అని చెప్తుంది అక్కడ. మరొక ఇది రెండవది. మూడవది, మరి క్రీస్తు సంఘమే అని చెప్తారు. మళ్ళీ వాళ్ళు క్రీస్తు సంఘమే అని చెప్తారు, క్రీస్తు సంఘమే అని చెప్తారు, క్రీస్తు సంఘం అది నిజమైన సంఘం అంటారు, బైబిల్లో వ్రాయబడిన సంఘము అంటారు.
అంటూ మూడవదిగా ఏం చేస్తారంటే, రెండవ రాకడ, రెండవసారి ఈ భూలోకానికి క్రీస్తు ఈ భూలోకానికి రాబోతున్నాడన్న సంగతి వారు నమ్మరు. ఎందుకంటే కొంతమంది, అందరూ కాదు నేను చెప్తుంది, జాగ్రత్తగా వినాలి, అందరూ కాదు, కొందరు వాళ్ళు రెండవ రాకడ అయిపోయిందని కూడా చెప్తారు కొంతమంది. నేను మరీ భయంకరంగా, నాతో మాట్లాడారు కొంతమంది మొన్న, రెండవ రాకడ అయిపోయింది, జరిగిపోయింది ఆల్రెడీ, త్వరగా వస్తారన్నాడు కదా, అప్పుడే వచ్చాడు వెళ్ళిపోయాడు అని మాట కూడా మాట్లాడారు చాలామంది. పేరుకు మాత్రం క్రీస్తు సంఘం. ఇది మూడవది. నాలుగవది చెప్తున్నాను, మాది క్రీస్తు సంఘము అంటారు, మాది క్రీస్తు సంఘమే, బైబిల్లో ఉన్న సంఘమే అంటారు, మాది ఆది అపోస్తుల ద్వారా కట్టబడిన సంఘమే చెప్తారు. బాప్తిస్మము తీసుకోగానే పరిశుద్ధాత్మ అవసరం లేదు అంటారు. బాప్తిస్మం తీసుకునే పరిశుద్ధాత్మ కొరకు మనము ప్రార్థించాలి అంటే లేదు, లేదు. ఏమంటారు తెలుసా వాళ్ళు? లేదు, ఏమంటారు తెలుసా? ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ మన మీదికి వస్తుందని లేదు, ఆల్రెడీ ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో అప్పుడే ఆత్మ వచ్చింది అని చెప్తుంటారు వాళ్ళు. ఎందుకంటే సరైనటువంటి, ఎందుకంటే యేసుప్రభు అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప దేవుని రాజ్యములో అని చెబితే వీళ్ళు మాత్రము ఇంకా ప్రత్యేకంగా మనము ఆత్మను పొందుకునేది అవసరం లేదు అంటారు. కానీ ఆ అపోస్తులు మాత్రము వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని రోజులు ప్రార్థన చేసి ఆత్మ కోసం ఎదురు చూసినట్టుగా మనం లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు చూస్తాం. అది అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 4 నుండి 8 వచనాలు చూస్తాం. ఇదిగో ఈ లూకా సువార్త 24వ అధ్యాయము 50 నుండి 53 వచనాలు చూస్తాం. మీరు ఇదిగో తండ్రి చేత ఈ వాగ్దానము, తండ్రి చేత వాగ్దానం మీరు పొందు వరకు ఇదిగో యెరూషలేమును విడిచి వెళ్ళకండి, పట్టణమును విడిచి వెళ్ళకండి అంటాడు. ఆత్మ వస్తే మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది అన్నటువంటి ఆలోచనతో. కానీ ఈ రోజున్న వాళ్ళు మాత్రము పరిశుద్ధాత్మను ప్రత్యేకంగా మనం పొందనవసరము లేదు అంటారు. ఇది నాలుగవది. ఐదవదిగా చెప్తున్నాను ప్రియులారా గమనించండి. మాది క్రీస్తు సంఘం అని చెప్తారు. క్రీస్తు అనుగ్రహింపబడే పరిశుద్ధాత్మ మాత్రము మేము నమ్మమే నమ్మము, నమ్మమే నమ్మం. పరిశుద్ధాత్మ బాప్తిస్మం నమ్మం, అది వాళ్ళకి సంబంధించింది, మాకు కాదు అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు యేసు ప్రభు మాత్రం, శిష్యులకు మాత్రం, ఆది అపోస్తులు మాత్రం సంఘం పరిశుద్ధాత్మను నమ్మారు వాళ్ళు. తర్వాత మరొక మాట ఏమంటారంటే, పరిశుద్ధాత్మ దేవునికి రెండవ కుమారుడు అని చెప్తూ ఉంటారు. మళ్ళా గనక ప్రియులారా, ఇది వారి యొక్క బోధలు. ఆరవదిగా చెప్తున్నాను, మాది క్రీస్తు సంఘమే అంటారు. మాది క్రీస్తు సంఘమే, ఆదిమ అపోస్తుల సంఘమే అంటారు మళ్ళా. కానీ మేము అపోస్తుల బోధ మాత్రమే బోధిస్తాము అంటారు. అపోస్తుడైన పౌలు బోధించిన 5 అంచెల పరిచర్యను మాత్రం అస్సలు సస్య మేర నమ్మరు వాళ్ళు. పరిచర్యలో 5 రకాలు, 5 భాగాలు ఉంటాయంటే అస్సలు నమ్మరు. పరిచర్యలలో 5 రకాలు, సేవలు 5 భాగాలు అంటే నమ్మమే నమ్మరు అంటారు. తెలుసా మీకు? ఇవి అపోస్తులు మాత్రం, అపోస్తులైన పౌలు మాత్రము పరిచర్యలు 5 రకాలు, పరిచర్యలు 5 రకాలని ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 28వ వచనం కానీ మీరు చూసుకుంటే అక్కడ కనిపిస్తాయి. ఇది ఆరవది. ఏడవదిగా వాళ్ళు చెప్పేటువంటి మాటలు అంటే ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో మీరు ఒకసారి చూడండి. బైబిల్కి ఎంత వ్యతిరేకంగా వాళ్ళు ఉంటున్నారో చూడండి. మరి క్రీస్తు సంఘమే అంటారు, కానీ క్రీస్తు అపోస్తులు చేసిన అద్భుతాలు కానీ సూచక క్రియలు కానీ నమ్మమే నమ్మము అంటారు వాళ్ళు. ఎందుకంటే ఆదిమ అపోస్తులు చేసినటువంటి, అంటే దీన్నే ఒక మాటలు చెప్పాలంటే సూచక్రియలు, అద్భుతాలు, కృపావరాలు నమ్మరు. ఎందుకంటే అవన్నీ మొదటి శతాబ్దంతోనే ఆగిపోయాయి అని దబాయిస్తారు మళ్ళీ వాళ్ళు. ప్రియులారా, ఒకసారి గమనించండి, మనందరికీ తెలుసు. చూడండి, యోహాను సువార్త 20 అధ్యాయం 30 వచనంలో కానీ, యోహాను సువార్త 2వ అధ్యాయం 23 వచనంలో కానీ, అపోస్తుల కార్యాలు 43 వచనంలో కానీ, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 42 12వ వచనంలో కానీ, ఏమండి, ఇలా అనేక రకాలుగా అపోస్తులు చేశారు. తర్వాత ఇది ఏడవది. ఎనిమిదవదిగా చెప్తున్నాను, మాది క్రీస్తు సంఘమే అంటారు. క్రీస్తు ద్వారా అపోస్తులైనటువంటి పౌలు ద్వారా బోధించి అభ్యసించి చూపించిన పరిశుద్ధాత్మ దేవుని కృపావరాలు మాత్రము నమ్మరు. నమ్మరు వాళ్ళు. కృపావరాలు అస్సలు నమ్మరు. కృపావరాలు నమ్మరు. కృపావరాలు ఇప్పటికి కాదు, అప్పటికే ఆగిపోయాయని చెప్తారు. ప్రియులారా, కృపావరాలు క్రీస్తు రాక రెండవ రాకడ వరకు ఉంటుందని బైబిల్ మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం కానీ, ఏమండి, మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 13, 14 వచనంలో కానీ అవి రెండవ రాకడ వరకు ఉంటుందని బైబిల్ చెప్తుంది. కానీ వీళ్ళు మాత్రము ఆగిపోయాయని వీళ్ళు చెప్తారు. మరొక మాట నేను చెప్తున్నాను, తొమ్మిదవదిగా చెప్తున్నాను. మాది క్రీస్తు సంఘమే అంటారు, కానీ క్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎలాగో తెలుసా? క్రీస్తు సంఘం అని చెప్తారు, కానీ ఏమిటి విషయంలో వాయిద్యాలు వాయించకూడదు అంటారు. వాయిద్యాలు మళ్ళీ క్రీస్తు సంఘమే, బైబిల్లో ఉన్న సంఘం అని చెప్పుకుంటారు, కానీ వాయిద్యాలు మాత్రం వాయించకూడదు అంటారు. బైబిల్లో అపోస్తులు కానీ, ఆది మా సంఘంలో కానీ, పౌలు గారు రాయించేటువంటి సంఘంలో చూడండి, వాయిద్యాల గురించి ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు వాళ్ళు? ఆ బైబిల్లో ఏం రాయబడింది? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19 వచనం కానీ, కొలొస్సీ పత్రిక 3:16లో కానీ వాయిద్యాల గురించి ప్రభువు చెప్తే వీళ్ళు మాత్రం వాయిద్యాలు వాయించకూడదు అంటారు. మరలా వారు పాడేటువంటి, వాళ్ళ చర్చి మీద, వాళ్ళ చర్చి దగ్గర పెట్టేటువంటి పాటలకు మాత్రం మ్యూజిక్ పెడతారు.
వాళ్ళు రాసినటువంటి సంగీత పాటలకి మళ్ళా మ్యూజిక్ యాడ్ చేస్తారు. కానీ వీళ్ళు మాత్రము, మీరు మాత్రము సంగీతంలో వాయించకూడదు అంటారు. ఇది ఎక్కడ బోధ నాకు అర్థం కాదు. అందుకనే వీరి బోధ ఎలా ఉంటుందంటే ప్రతిదీ ప్రతిదీ ఆదిమ అపోస్తుల సంఘానికి విరుద్ధమైనటువంటి బోధ. పేరుకు మాత్రం మాది నిజమైన బైబిల్లో ఉన్న సంఘము బోధ అని చెప్తూ ఉంటారు. మరొక మాట చెప్పమంటారా? మరొక మాట చెప్పమంటారా? మరొక మాట ప్రియులారా, 9వ 10వదిగా చెప్తున్నాను. మాది క్రీస్తు సంఘమే అంటారు, క్రీస్తు సంఘమే అంటారు. బైబిల్లో క్రీస్తు వారు చెప్పిన మాట కానీ, అపోస్తుడైనటువంటి పౌలు గారు ఆదిమ అపోస్తులు చెప్పినటువంటి మాట జన్మ పాపం లేదా పాప నియమం ఉందని ప్రారంభపు శతాబ్దంలో ఆదిమ అపోస్తుల బోధలో ఉంటే, వీళ్ళు మాత్రము ఏంటది, స్వభావ పాపం లేనే లేదు, దాన్నే పాప నియమం లేదా జన్మ పాపం అంటారు, లేనే లేదని వీళ్ళు చెప్తారు. అవునా? లేదంటారు. కానీ బైబిల్లో మాత్రం ఉందని బైబిల్ చెప్తుంది. రోమపత్రిక 7వ అధ్యాయం 19 నుండి 24 వచనం చూస్తే, రోమపత్రికలో మనం చూస్తున్నప్పుడు 7వ అధ్యాయం 19 నుండి 24 చూస్తే ఆ స్వభావ పాపం ఉంది, పాప నియమం ఉంది అంటారు. అంటే చూడండి, బైబిల్కి ఆదిమ అపోస్తులకు సంఘానికి ఎంత వ్యతిరేకంగా ఉన్నారో ఒక్కసారి మీరు చూడండి. తర్వాత 11వది చెప్తున్నాను. మాది క్రీస్తు సంఘమే అంటారు, మాది క్రీస్తు సంఘమే అంటారు. క్రీస్తు ద్వారా నేరుగా బోధింపబడిన బైబిల్ అంతటా విస్తరించి ఉన్న దైవ యాత్రని మాత్రం నమ్మమే నమ్మము అంటారు. ఏమండి, ఇది ఒక బోధ. మళ్ళా క్రీస్తు సంఘమే అంటారు. మళ్ళా బైబిల్లో యేసుక్రీస్తు బోధన, యేసుక్రీస్తు దేవుడని కానీ బైబిల్లో దేవుడు ఒక్కడే అంటే కాదు కాదు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తారు. మళ్ళా కాదు కాదు ముగ్గురు దేవుళ్ళు, దేవుడు ఒక్కడండి అని బైబిల్ చెప్తుంటే లేదు ముగ్గురు దేవుళ్ళు లేదా ఇద్దరు దేవుళ్ళు, యేసుక్రీస్తు దేవుడే కాదంటారు మళ్ళా. ఇది వీరి యొక్క బోధలు. అందువలన జాగ్రత్తగా మీరు నేర్చుకోగలిగితే ప్రియులరా, యేసు ప్రభు నిజమైన దేవుడని రోమపత్రిక 9:5 అధ్యాయంలో రాయబడితే వీళ్ళు మాత్రము కాదు అంటారు. ఇలా బైబిల్లో మనం చూస్తే ప్రియులరా, చాలామంది ఆడవాళ్ళు పాటలు పాడకూడదని, ఆడవాళ్ళు ప్రార్థన చేయకూడదని, స్త్రీలు వాక్యం బోధించకూడదని, తర్వాత చప్పట్లు కొట్టకూడదని, వాయిద్యాలు వాయించకూడదని, ఇలాగున మనం చెప్పుకుంటూ పోతూ ఉంటే తర్వాత వాళ్ళు చేసేటువంటి బోధలు ఎలా ఉంటాయి? బైబిల్లో వీళ్ళు చేసేది అంతా వడ్డీల వ్యాపారము, సేవకులే, మరి క్రీస్తు సంఘము నిజమైన సంఘం అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళే వడ్డీల వ్యాపారం ఇస్తారు. నోటికి అద్దు అదుపు లేకుండా, భక్తి లేదు, భక్తి జీవితం లేకుండా, ఇష్టానుసారంగా క్రమము లేనటువంటి మాటలు మాట్లాడుతూ, ఏమండి, చిన్న పెద్ద తేడా లేకుండా దేవుని అగౌరవపరుస్తూ, అంటే దేవునికి, బైబుల్కు, ఆదిమ సంఘానికి ప్రతిదీ వ్యతిరేకముగా చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ప్రియమైనటువంటి వారులారా, అందుకని జాగ్రత్తగా వినండి, నేర్చుకోండి, జాగ్రత్తగా మీరు పరిశీలించండి. అలాగ ఉన్నాయో లేవో, నేను చెబుతున్నవి ఉన్నాయో లేవో ఒకసారి పరీక్షించమని దేవుని సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏది నిజమైనటువంటి క్రీస్తు సంఘముతో ఫాలో అవుతుందో జాగ్రత్తగా వినాలని మీ అందరికీ తెలియజేస్తూ.